దేవతలు, రాక్షసులు కలిసి అమృతం కోసము మందర పర్వతాన్ని కల్వముగా చేసుకొని క్షీరసాగర మథనం చేశారు. అమృతమంటే ఆ అమృతం మాట ఎలా ఉన్నా అతి భయంకరమైన కాలకూట విషం ఆవిర్భవించింది. ఆ హాలాహలం భయంకరమైన అగ్నిజ్వాలలను వెదజల్లుతూ భూ కంపలాన్ని నిండా వ్యాపిస్తుంది. భూమండలం మొత్తం వ్యాపిస్తుంది. లోకాలన్నిటినీ మింగేసేలా అతి దారుణంగా వ్యాపిస్తుంది. విషాగ్ని జ్వాలలు చూస్తూ దేవదానవులు ఎక్కడెక్కడో వారెక్కడ చెల్లా చెదరమైపోయారు. కూర్మరూపంలో ఉన్న పర్వతాన్ని మోస్తున్న విష్ణుమూర్తి సాగర మథనం కదా! ఆ సాగర మథనంలోనే ఉండిపోయాడు కదా! శివుని దగ్గరికెళ్ళి అందరికంటే పెద్దవాడివి నువ్వే కదా అన్నాడు విష్ణుమూర్తి. ఆ ఆంతర్యాన్ని గుర్తించలేక భోళాశంకరుడు శ్రీహరి అంతా నేనే నేనందున. శ్రీహరి ఆ యథార్థము దేవతలందరిలోనూ నేనే మొదటివాణ్ణి. అందుకే నన్ను ఆదిదేవుడు అంటారు. నా తర్వాత వాక్యాకృతమైన దేవతలందరికీ నేనే నాయకుణ్ణి. అందువల్ల నేను దేవదేవుడు అని ఆ దేవదేవుడంటారు. అమాయకంగా పరమశివుడు భోళాశంకరుడు వివరించారు. ఆ మాటలు విన్న విష్ణుమూర్తి పరమేశ్వరా! నువ్వు అన్నమాట అక్షరాలా సత్యము. ఆ సంగతి తెలిసిందే. నేనిప్పుడు వచ్చింది నీ దగ్గరికి ఒక ముఖ్యమైన పని అన్నాడు విష్ణుమూర్తి. నేను కార్యార్థినై వచ్చాను. నా అభీష్టము నెరవేరయ్యా అని ప్రార్థించాడు విష్ణుమూర్తి. అల్పసంతోషి అయిన పరమశివుడు విష్ణుమూర్తి మాటలకు మురిసిపోయాడు. మాధవా! నువ్వు అడగగా నేను కాదంటానా? నీ అభీష్టం ఏమిటో చెప్పమన్నాడు పరమేశ్వరుడు. వెంటనే విష్ణుమూర్తి పరమశివా! అదిగో అంటూ చూడు ఆ ప్రళయం భీకరంగా సమస్త లోకములు దద్దరిల్లు చేసే వ్యాపిస్తున్న కాలకూట విషాగ్ని జ్వాలలు దేవతలు అమృతం కోసము పాలసముద్రాన్ని చిలుకుతుంటే మొదట ఇది పుట్టింది. మొదటగా వచ్చిందాన్ని అందరికన్నా మొదటివారే స్వీకరించడం సంప్రదాయం కదా! అందుకే నీ కోసము వచ్చాను అన్నాడు విష్ణుమూర్తి. ఆ హాలాహలంబు నేరేడు పండు. విష్ణుమూర్తి విన్నపము విన్న పరమశివుడు ఏమాత్రమూ చలించలేదు. అదేమిటయ్యా! అంత ప్రమాదకరమైన కాలకూట విషాన్ని నన్ను స్వీకరించమంటావా అని కలవరపడలేదు. తప్పనిసరిగా ఆ కాలకూట విషాన్ని అంగీకరిస్తాను. లోకాలకు కలిగిన ఈ ఆపదను తొలగించడమే నా బాధ్యతగా కాక నాకు దక్కిన ఈ అవకాశము భావించి స్వీకరిస్తాను అన్నాడు పరమశివుడు. అయితే ఆ కాలకూట విషము ఎలా ఉంది? ఏ దిక్కు ఏ దిక్కులన్నీ నిండి భూమి ఆకాశాలు వ్యాపించి సమస్త లోకాలను మింగివేసే తీరులో ఉంది. అదేమిటయ్యా పరమేశ్వరా! అంత భయంకరమైన కాలకూటాన్ని అలా చేతిలో ఎలా పట్టుకున్నావయ్యా? అదేమైనా నేరేడు పండా? అదేమి నేరేడు పండా గుటుక్కుమని మింగి వేసుకున్నావు? అదేమి రంగుల గుళిక అనుకున్నావా మింగడానికి? సిద్ధ ఘటికవా? నీ గళసీమలో అలంకారగా నిలుపుకుంటున్నావు? అదేమన్నా ఇంద్రనీలమనుకున్నావా? ఇదేమి నీల మణి భూషణమనుకున్నావా? ఆ ఈశ్వరుడు ఆ హాలాహలాన్ని తేరిపాటి చూశాడు. అంతటి విషాన్ని ఒకేసారి గుటుక్కుమని మింగేయాలనుకున్నాడు.
ఆ కాలకూటాన్ని తన చేతిలోకి రావాలని తన దేహాన్ని పెంచి కుడి చేతిని సాపాడు. ముందుకు చాచి సాగింపాడు ఆ చేతిని. ఆ హాలాహలం చేతిలోకి తీసుకున్నాడు. ఆ రూపం ఎలా ఉందంటే భగభగ మండే జ్యోతిష్వరూపము దాల్చినట్టు ఉన్నది ఆ రూపము. జ్యోతిర్లింగము మాదిరిగా ఉంది ఆనాడు అంతే. పాతాళ లోకము దాటి కిందకు వెళ్ళిన శ్రీహరి స్వామి దిగువ భాగమున కనిపించలేదు. అలానే ఆకాశము అంచు వరకు ప్రయాణిస్తున్న బ్రహ్మదేవుళ్ళు శివలింగ అగ్రభాగము చూడలేకపోయారు. ఇప్పుడు అంతే. పాతాళ నభయం స్థలం భువన భండారాలు అంతటా వ్యాపించి ఆదిత్యాలు తెలియని ఆ అనంతమూర్తి మళ్ళీ ఇప్పుడు తన దివ్యదేహాన్ని పెంచాడు. దేహములో భాగంగా ఆ చెయ్యి కూడా పెరిగింది. పరమేశ్వరుడు దివ్యదేహము పెరిగిన కొద్దీ ఆ కాలకూట విషము చిన్నదిగా మారింది. ఓ పెద్ద మేఘంలా, ఏనుగులా, అడవి పందిలా చిన్నదైపోయింది. నల్లని కోకిలలా చిన్నగా మారిపోయింది. ఇంకా ఇంకా చిన్నగా మారిపోయింది కాలకూట విషము. పరమశివుని చేతిలో చిన్నదిగా ఆ సముద్ర జనిత ఆలాహలము చిన్న చుక్కగా ఇమిడిపోయి శివుడి హస్తములో సరోరుహ చేతిలో ఒక చుక్కగా మారిపోయింది ఆ కాలకూట విష సముద్రము. అరచేతిలో ఆలాహలం పెట్టుకొని గుటుక్కుమని మింగబోయే ముందు శివుడు ఒకసారి పార్వతి వైపు చూశాడు. ఆ విషయాన్ని పార్వతీదేవి గమనించింది. ఆ విషయాన్ని మింగబోతుంది ఎవరో దారిపోయే దానయ్య కాదు, కట్టుకున్న నా భర్త. మింగబోతున్నది అదేమైనా వెన్నముద్ద కాదు, భయంకరమైన కాలకూట విషం. అయినా తన సంతానమైన ఈ లోకములకు క్షేమము కావాలని భావించి మృంగుమనెను. సర్వమంగళ మాంగళ్య సూత్రము నేనెంతమంది నమ్ముకున్నదో అన్నాడు. అతి భయంకరమైన కాలకూట విషాన్ని ఒక రంగు గుళికగా గుటుక్కుమని మింగేశాడు స్వామి. మింగగానే ఉదరంలో ఉన్న లోకాలన్నీ జీవరాశులు భయంతో అల్లాడిపోయినాయి. మేమంతా చచ్చిపోతున్నామయ్యా జీవేశ రక్షింపవే అని ఆర్తనాదాలు పెట్టాయి. జీవుల ఆర్తనాదాలు విన్న పార్వతీదేవి పరుగు పరుగున వచ్చి శివుడి మెడ చుట్టూ రెండు చేతులతో మెడని రెండు చేతులతో పెనవేసుకొని బిగించి పట్టుకున్నదంట. ఆ కాలకూట విషాన్ని కంఠంలోనే స్తంభింపజేయమని పరమశివుణ్ణి ఆదేశించిందంట పార్వతమ్మ. పార్వతమ్మ సూచన మేరకు పరమశివుడు అలాగే ఆ కంఠమును నిలిపించి గరళ కంటకుడుగా ఉండిపోయాడు. ఆ విషాన్ని మింగితే లోపలున్న లోకాలకు ప్రమాదం, కక్కితే బయటున్న లోకాలకు ప్రమాదం. అటు మింగలేక కక్కలేక అలాగే ఉండిపోయాడు. లోకరక్షణ కొరకు ఇంత బాధ్యతను వహించిన ఆ జగదీశ్వరుని అపార కరుణా సమస్తము విశ్వానికి సకల శుభాలను కలిగించడానికి కోరుకుందాం. ఓం నమః శివాయ నమః. హర హర మహాదేవ శంభో శంకర. నమః పార్వతీపతే మహాదేవ దేవాదిదేవ. ఓం నమః శివాయ సర్వేశ్వరాయ సర్వమయి. ఓం నమో నమో నమః శివాయ నమః.
జరిగిన క్షీరసాగర కల్వం జరిగింది. అందులోకించి మొదటిగా విషం వచ్చింది. ఆ తర్వాత అమృతము అన్ని దేవుళ్ళు ఉద్భవించారు. విషాన్ని కంఠుడు గరళ అంటే మన శివుడు కంఠంలో ధరించి మన లోకాలను కాపాడినట్టు సాగరం అనేది సంసారం. సంసారంలోకించి మనం బయటపడితే మనకు అమృతం అన్నమాట. క్షీరసాగర కల్వం మీరు విన్నా, చదివినా, 10 మందికి షేర్ చేసినా మీ సంసారంలో ఉన్న మొత్తం విషపూరితమైన బాధలు కష్టాలు తొలగిపోయి అమృతంగా మారుతాయి. ఋషులు పండితులు చెప్పారు. ఈ క్షీరసాగర కల్వము విన్నా చదివినా మీ బాధలు తొలగిపోతాయని. మీ గురించి నేను ఎంతో కష్టపడి ఈ వీడియోని మీ ముందుకు తెచ్చాను. అందరి బాధలు తొలగి అందరూ బాగుండాలని కోరుకుంటూ హరహర మహాదేవ శంభో శంకర నమః పార్వతిపతి ఓం నమః శివాయ. తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి 10 మందికి షేర్ చేయండి. వాళ్ళ కష్టాలు కూడా తొలగిపోతాయి. చూసినందుకు మీ కష్టాలు కూడా తొలగిపోతాయని కోరుకుంటూ ఓం నమః శివాయ నమః.